కొద్దిగా అటు ఇటు ఉన్నానమ్మా.
ఫేవరెట్ కాంగ్రెస్ పార్టీ అది గుర్తు. ఇవాళ కూడా ఉన్నాయి. ఏ పేరు? ఏం పేరు? ఒక్కటి చాలు.
ముందుగా ఇద్దామా కొనదు.
రండి కొద్దిగా అప్పనే. Come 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 come. నా దగ్గర
Okay sir.
రాయికల్ మండల్ అయోధ్య గ్రామంలో సీనియర్ నాయకుడు, ప్రజలతోటి నిరంతరం మధ్యలో ఉండే సోదరుడు నందగిరి రవి, ఇదివరకు కూడా 9వ వార్డు మెంబర్ ఉండే వారు మూడవసారిగా వరకు ఈరోజు Ramajipeta గ్రామానికి నుంచి మండలంలోని అత్యంత సీనియర్ నాయకుడైన శ్రీ బెజ్జంకి మోహన్ గారు సర్పంచ్గా, సోదరుడు భరత్ వార్డు మెంబర్గా, మిగతా నాయకులు, అదేవిధంగా అయోధ్య గ్రామానికి చెందిన సీనియర్ నాయకులు హ్యాట్రిక్ వార్డు మెంబర్ మన నందగిరి రవి గారికి, వారి శ్రీమతి లక్ష్మి గారికి, వెంట వచ్చిన అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
Okay sir.
నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటున్నా. రామాజీపేట గ్రామానికి ఏం లేదన్నా కానీ మా మోహన్ అన్న వారు ఓ సెంచరీ కొట్టిపించుంటారు, 100 సార్లు పిలుచుంటారు. ప్రతి సందు చెరువు కాడికి వెళ్ళి పెడితే ఒడ్ర కాలనీ ప్రతి మూల మూల పరిచయం చేయడం, ఆ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు నా దృష్టికి తీసుకురావడం, ఎక్కడ నీళ్లు తక్కువ ఉంటే అక్కడ నీళ్ళ పైపులు వేయడం, కరెంటు స్తంభాలు పోతే కరెంట్ వేయడం, సిమెంట్ రోడ్లు వేయడం, దాంతో పాటుగా కొన్ని దురదృష్ట సంఘటనలు జరిగి బర్రెలు చనిపోతే వాటన్నిటికీ కంపెన్సేషన్ ఇప్పించడం, అంటే ఏ అంశం అని కాదు, కుల సంఘాలు పెడితే ప్రతి దాంట్లో కూడా ప్రతి అంశాన్ని స్పృశించి ఈరోజు గ్రామ పంచాయతీ కావాలి కొత్తది అని చెప్పి అడిగారు. తప్పకుండా మంజూరు చేయిస్తా అని చెప్పి కూడా వారు తెలియజేస్తున్నారు. అట్లనే తమ్ముడు నందగిరి రవి 9వ వార్డు మెంబర్గా ఉన్నప్పుడు చాలాసార్లు నేను అయోధ్య వచ్చినప్పుడు అప్పుడున్న మా మిత్రుడు సర్పంచ్, మిగతా వార్డు మెంబర్లు అందరం కలిసి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. 9వ వార్డు కూడా మంచి సీసీ రోడ్లు అవన్నీ చేయడంతో ఈరోజు రవినే కాదు, రవి భార్య లక్ష్మి కూడా మా వాళ్ళందరూ కూడా గెలిపించుకున్న అక్క చెల్లెళ్లకు మిత్రులందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
నేను అయోధ్య గ్రామంలో మంచి జ్ఞానం మీరు లేడీస్.
ఆగు. ఓ మామ,
అయోధ్య గ్రామంలో నేను మొదటిసారి నిలబడినాడు అన్నిటికంటే తక్కువ ఓట్లు ఎక్కడ వచ్చినాయంటే అయోధ్య.
ఇప్పుడేం కాదు.
కానీ నేను ఎక్కడ కూడా నారాజు కాలే. అదే అయోధ్యకి ఎన్నోసార్లు వచ్చి అదే అయోధ్యకు గ్రామ పంచాయతీ మంజూరు చేయించినాం, మంచి పల్లె దవాఖాన కట్టించినాం, మన వ్యవసాయానికి సంబంధించిన గోదావరి బాగా మొక్కుతారు పొద్దుగాలైతే రావుంది, కళ్యాణ మండపం లేకుండే కళ్యాణ మండపం కట్టించినాం. ఈ రకంగా మీ మధ్యలో నిరంతరం ఉన్నాం. రాజకీయాలలో ఇప్పుడు గెలిచిన సర్పంచ్ కూడా నాకు అంతకుముందు పరిచయమే, ఫోన్ చేసి మాట్లాడిండు, వస్తే తప్పకుండా సహకరిస్తా, ఫోన్లో మాట్లాడిండు. ఇప్పుడు ఏదైతే నందగిరి రవి కానీ లక్ష్మి కానీ మీరు వాళ్ళ పనితనం చూసిండ్రు, రవికి నేను ఎంత సహకరించానో. ఎందుకంటే రాజకీయాల ఎప్పుడు కూడా శాశ్వతంగా కొట్లాటలు ఉండవు, అందరం కలిసి పనిచేయాలి, గ్రామాల అభివృద్ధి కృషి చేద్దాం. ఎందుకంటే సర్పంచ్ ఎంత ముఖ్యమో వార్డు మెంబర్ కూడా అంతే ముఖ్యం. ఎంత మనం నేను ఎమ్మెల్యే అయినా ఈ వార్డుకైతే మా ఈ వార్డు మెంబర్ వల్ల అడుగు కూడా ఉంటుంది, అంతే గౌరవం ఉంటుంది మా చెల్లెకు లక్ష్మికి, అంతే గౌరవం ఉంటుంది మా భరత్కు యువకునికి. కాబట్టి ఇది చిన్న పదవి అని అనుకోవద్దు. మేము ఎమ్మెల్యే నియోజకవర్గంకి అయితే మీ వార్డుకి ఎమ్మెల్యే మా లక్ష్మి, మా రవి, మా భరత్లే. పోయి ఒకరి మీద ఒకరు ఉంటాం, బాధ్యతగా అందరం కూడా పని చేసుకుందాం. ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటా, జగిత్యాలలో ఉండేటోని ఎప్పుడైనా కానీ నిరంతరం సేవ కోసమే రాజకీయాలకు వచ్చినాం. ఓకే, మమ్మల్ని అనేటోళ్ళు అంటూనే ఉంటారు, మేము చేసినవి మీ కళ్ళ ముందర కనబడుతూనే ఉన్నాయి, అందుకే గెలిపించారు. అత్యంత తక్కువ ఓట్లు వచ్చిన అయోధ్య మళ్ళీ నాకు మంచిగా 500 ఓట్ల మెజారిటీ కూడా ఇచ్చింది. కాబట్టి మొన్న కూడా దాదాపు బొటాబొటిగా మెజారిటీ వచ్చింది. కానీ మళ్ళా అట్లా పోలే, ఒకసారి 65 వస్తే రెండోసారి 90కి పోలే, వందలలో వచ్చినాయి ఓట్లు. కాబట్టి ప్రజలు కూడా సేవలు గుర్తిస్తారు. ఆ గుర్తించినందుకు మీ అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా అయోధ్య రామాజీపేట నాయకులు గెలిచి వచ్చిన వారికి శుభాకాంక్షలు.